కామారెడ్డి జిల్లా పోలీసులు ఐదుగురు అంతర్జిల్లా దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్లు SP Rajesh Chandra వెల్లడించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. SP Rajesh Chandra మాట్లాడుతూ కార్లు, బైకులు అలాగే వివిధ ఇళ్లలో దొంగతనాలకు పాల్పడిన ఈ ముఠా సభ్యులు బంగారం, వెండి ఆభరణాలు, నగదు మరియు ఇళ్ల ముందు పార్క్ చేసిన బైకులను దొంగలించినట్లు తెలిపారు. వీరు జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో దొంగతనాలు జరిపినట్లు దర్యాప్తులో తేలిందన్నారు.
కేసులు ఇప్పటి వరకు వాళ్ళు మన జిల్లాలో 16 వివిధ దొంగతనాలు చేసినట్టుగా కేవలం మన జిల్లాలోనే కాదు, నిర్మల్ అండ్ నిజామాబాద్ డిస్టిక్లో కూడా వీళ్ళు చేసినట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. అండ్ వీళ్ళ ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ చూస్తే A4 Bandari Ashok పైన గతంలో 22 కేసులు, A5 Sheikh Ajju పైన గతంలో 9 కేసులు, షేక్ ఖాదర్ పైన 17 కేసులు, షేక్ ఖయ్యూం పైన 18 కేసులు, షేక్ రఫీక్ పైన ప్రీవియస్ ఒక కేసు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఈ అందరు కూడా ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి రెక్కీ చేసుకొని ఈ so I congratulate the entire ASP and her team and especially CCS and CI Raman also. వీళ్ళు స్పెషల్గా ఆల్మోస్ట్గా 1 వీక్ నుంచి కూడా ఈ సీసీ కెమెరాను ట్రాక్ చేసుకుంటూ వీళ్ళందరూ కూడా వివిధ ప్లేసుల నుంచి కూడా వీళ్ళందరూ కూడా ట్రాక్ చేస్తూ ఈరోజు అభినందనలు. Thank you. Car recovery అయింది అండ్ ఈ ఎక్విప్మెంట్స్ వాళ్ళు యూజ్ చేస్తున్న మొబైల్ ఫోన్స్ ఇవి రికవరీ అయినాయి. వీళ్ళు ఎక్కడెక్కడ గోల్డ్ అమ్మారో మొత్తం లిస్ట్ చెప్పారు. ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళని ఫస్ట్ జ్యుడిషియల్ రిమాండ్ పంపించిన తర్వాత వీళ్ళను పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్గా మనము ఇవన్నీ రికవరీ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.